ఫోన్లో చూసి Abimaan కంపెనీ వాళ్ల ప్రోడక్ట్ ఆర్డర్ చేసి వాడాను. APKS organic ఎరువు రసాయన ఎరువుల కంటే చాలా మంచిది. ఎటువంటి సమస్య లేదు. నాకు మంచి ఫలితాలు వచ్చాయి. మొక్కలలో స్పష్టమైన మార్పు మరియు మంచి పచ్చదనం ఉంది. హలో, నా పేరు మంజయ్య. నేను కర్ణాటక రాష్ట్రానికి చెందినవాడిని. మా తోటలో పువ్వులు పెంచుతున్నాను. ఆ మొక్కలకు నేను ఒకసారి ఏపీకేఎస్ Abimaan ఎరువును ఉపయోగించాను. ఇది మొదటిసారి Abimaan ఎరువును ఉపయోగించిన తోట. ఇప్పుడు అన్ని మొక్కలు చాలా పచ్చగా మరియు ఆరోగ్యంగా కనిపిస్తున్నాయి. నేను రేపు మళ్లీ ఈ ఎరువును అందించాలని ప్లాన్ చేస్తున్నాను. ఫోన్లో చూసి Abimaan కంపెనీ ఉత్పత్తిని ఆర్డర్ చేసి ఉపయోగించాను. APKS organic ఎరువు రసాయన ఎరువుల కంటే మంచిది. ఎటువంటి సమస్య లేదు. దాని ఫలితాలు చాలా సంతృప్తికరంగా ఉన్నాయి. నేను Abimaan ఎరువును నీటితో కలిపి డ్రిప్ పద్ధతి ద్వారా అన్ని మొక్కలకు ఇచ్చాను. ఇప్పటికీ 20-25 రోజులు అయింది. ఈ కాలంలో మొక్కలలో స్పష్టమైన పెరుగుదల మరియు మంచి పచ్చదనం కనిపిస్తుంది. తదుపరిసారి అదే ఎరువును అందిస్తాను.